నమస్తే, welcome to Swatantra Focus. నేను విజయ్. మలయాళ చిత్ర పరిశ్రమ ఉక్కిరిబిక్కిరవుతుంది. hema కమిటీ నివేదిక మాలీవుడ్లో మంటలు రేకెత్తిస్తుంది. మాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో లైంగిక వేధింపులపై కేరళ సర్కారు వేసిన జస్టిస్ hema కమిటీ ఇచ్చిన నివేదిక సంచలనంగా మారింది. రోజుకో నటి బయటకు వచ్చి తమకు ఎదురైన చేదు అనుభవాలను బట్టబయలు చేస్తున్నారు. దీంతో నైతిక బాధ్యత వహిస్తూ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మోహన్ లాల్ సహా సభ్యులంతా రాజీనామా చేశారు. మరోవైపు టాలీవుడ్లోనూ ఇలాంటి కమిటీ ఏర్పాటు చేయాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ hema కమిటీ నివేదికలో ఏముంది? సినీ పరిశ్రమకు చెందిన పెద్దలు ఎందుకు భయపడుతున్నారు? ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర Focus. hema కమిటీ మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్. మాలీవుడ్లో నటీమణులు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపుల అంశాన్ని హైలైట్ చేసింది hema కమిటీ నివేదిక. ఈ కమిటీ ఏర్పాటులో ఉమెన్ ఫర్ సినిమా కలెక్టివ్ సంస్థ కీలక పాత్ర పోషించింది. మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన అనేక చీకటి బాగోతాలను బయటపెట్టింది hema కమిటీ. నటీమణులు ఒక్కరే కాదు, సినీ పరిశ్రమలో మహిళా టెక్నీషియన్స్ ఎదుర్కొంటున్న చేదు అనుభవాలను ప్రపంచం ముందు పెట్టింది.
మలయాళ సినిమా పరిశ్రమను జస్టిస్ hema కమిటీ కుదిపేస్తోంది. hema కమిటీ ప్రకంపనలు మిగతా రాష్ట్రాల చిత్ర పరిశ్రమలోనూ కనిపిస్తున్నాయి. రెండు వేల పదిహేడు జూలై నెలలో మలయాళ చిత్ర పరిశ్రమకు సంబంధించి ఒక అనూహ్య సంఘటన జరిగింది. ఒక ప్రముఖ నటి అపహరణకు గురైంది. అంతేకాదు, సదరు నటిపై నడుస్తున్న కారులో అఘాయిత్యం జరిగినట్లు కూడా వార్తలొచ్చాయి. దీంతో మాలీవుడ్లో నటీమణులకు భద్రత లేదా అని అనుమానాలు తలెత్తాయి. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో మాలీవుడ్లో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై అధ్యయనం చేయడానికి జస్టిస్ కె hema నాయకత్వంలో ముగ్గురు సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆగస్టు పంతొమ్మిదిన hema కమిటీ తన నివేదికను కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్కు అందజేసింది.
ఆ తర్వాత hema కమిటీ నివేదికలోని అంశాలు అందరినీ నివ్వెరపరిచాయి. ఒక మాటలో చెప్పాలంటే మలయాళ చిత్ర పరిశ్రమను కుదిపేసింది hema కమిటీ. ఈ సందర్భంగా ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ సంస్థ గురించి చెప్పుకోవాలి. డబ్ల్యూసీసీగా అందరూ పిలిచే ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అనేది మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన మరో సంస్థ. Association of Malayalam movie artists తర్వాత ఇదే ప్రముఖ సంస్థ. ప్రధానంగా మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్లు కానివ్వండి ఎదుర్కొంటున్న వివక్ష, అలాగే లైంగిక వేధింపులపై ఈ సంస్థ పోరాటం చేస్తుంది. hema కమిటీని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించింది. మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన అనేక చీకటి బాగోతాలను hema కమిటీ బయటపెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, నివేదికలోని ప్రతి అంశమూ షాకింగే. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీమణులు ఏమాత్రం సురక్షితంగా లేరన్న నగ్న సత్యాన్ని hema కమిటీ తేల్చి చెప్పింది. మాలీవుడ్లో తీవ్రస్థాయిలో కాస్టింగ్ కౌచ్ కొనసాగుతోందని ఈ నివేదిక కుండబద్దలు కొట్టింది. దీంతో hema కమిటీ నివేదికలోని అంశాలపై సర్వత్రా చర్చ మొదలైంది. hema కమిటీ నివేదికపైన దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలోనే hema కమిటీ నివేదిక సమర్పించింది. అయితే మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన అనేక చీకటి బాగోతాలను వెల్లడించిన hema కమిటీ వెలుగు చూడ్డానికి ఐదేళ్లు పట్టింది. hema కమిటీ నివేదికలో పేర్కొన్న షాకింగ్ అంశాలు బయటపడితే ఎంతోమంది సినీ ప్రముఖుల పరువు పోతుందన్న ఏకైక కారణంతో hema కమిటీ నివేదికను తొక్కిపెట్టారు. అయితే సమాచార శాఖ చట్టం కింద కొంతమంది మంత్రిత్వ శాఖ కమిషనర్ ముందు పిటిషన్ దాఖలు చేయడంతో నివేదికను బయటపెట్టక తప్పలేదు. అయితే అప్పటికీ నివేదిక పూర్తిగా వెలుగు చూడలేదు. అభ్యంతరకరం అనే ముసుగులో కొంతమంది సినీ ప్రముఖుల చీకటి బాగోతాలను కాపాడ్డానికి ప్రయత్నాలు జరిగినట్లు సమాచారం.
హేమ కమిటీ నివేదికలోని అంశాలు అందరినీ షాక్కి గురిచేశాయి. ఎవరైనా అమ్మాయి కొత్తగా మాలీవుడ్కొస్తే లైంగిక వేధింపులు సర్వసాధారణం అనే అభిప్రాయం అన్ని చోట్లా ఉందన్న విషయాన్ని హేమ కమిటీ బయటపెట్టింది. అంతేకాదు, చిత్ర పరిశ్రమలోని మహిళలు ఎవరినైనా లైంగికంగా వేధించే హక్కు తమకుందని, అలాగే టీ తాగడానికి వస్తావా అని అడిగినంత సులభంగా కమిట్మెంట్ కోసం అడగవచ్చన్న మైండ్ సెట్తో మాలీవుడ్ ప్రముఖులు ఉంటారన్న నగ్న సత్యాన్ని హేమ కమిటీ బయటపెట్టింది. అంతేకాదు, కమిట్మెంట్కు అంగీకరించని వారు ఇక చిత్ర పరిశ్రమలో నిలదొక్కుకోవడం కష్టమనేంతగా పరిస్థితులుంటాయని హేమ కమిటీ కుండబద్దలు కొట్టింది. చిత్ర పరిశ్రమలో ఉన్నంతకాలం వారికి వేధింపులు తప్పవని కమిటీ తేల్చి చెప్పింది. వేధింపులు రకరకాలుగా ఉంటాయి. చిత్ర పరిశ్రమలో లేకుండా చేయడం ఒక రకమైన వేధింపు. అలాగే చిత్ర పరిశ్రమలో ఉన్నప్పటికీ మంచి పాత్రలివ్వకుండా, టాలెంట్ బయటపడకుండా తొక్కి పెట్టేయడం మరో రకమైన వేధింపు. లైంగిక వేధింపులే కాదు, మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను హేమ కమిటీ ప్రస్తావించింది. ప్రధానంగా పెద్ద పెద్ద నటీమణులను మినహాయిస్తే మెజారిటీ మహిళలకు సరైన టాయిలెట్ సౌకర్యాలు కూడా ఉండవు. అంతేకాదు, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ప్రత్యేకంగా గదులు కూడా ఉండవు.
അമ്മ എന്ന് പറയുന്ന ഒരു അസോസിയേഷൻ, അതൊരു എന്താ പറയുക, ഒരു ട്രേഡ് യൂണിയൻ സ്വഭാവമുള്ള ഒരു അസോസിയേഷൻ ഒന്നുമല്ല. അതൊരു ഒരു ഫാമിലി, ഒരു കുടുംബം പോലെയാണ്. പത്തഞ്ഞൂറ് പേരുള്ള ഒരു ഫാമിലിയാണ്. അവരുടെ വെൽഫെയറിന് വേണ്ടിയിട്ട് ഈ തിരുവനന്തപുരത്ത് നിന്ന് ഏതാണ്ട് എഴുപത്തഞ്ച് മുപ്പത് വർഷങ്ങൾക്ക് മുമ്പ് തുടങ്ങിയ ഒരു ആശയം. ഒരു പക്ഷേ പുറത്തേക്കൊക്കെ പോകുമ്പോൾ മറ്റ് ഭാഷയിൽ ഏറ്റവും വലിയ പേരുള്ള ഒരു അസോസിയേഷനാണ്. ഞങ്ങൾ തുടങ്ങിയത് തന്നെ നമ്മുടെ കൂടെയുള്ള ആൾക്കാർക്ക് വേണ്ടിയിട്ടുള്ള നന്മ, അവർക്ക് ജീവിതത്തിൽ സംഭവിക്കാവുന്ന നന്മകൾക്ക് വേണ്ടിയാണ്. അവർക്കൊരു പ്രോബ്ലം ആവുമ്പോൾ അവരെ സഹായിക്കുക, ഇങ്ങനെയൊക്കെ തുടങ്ങിയ ഒരു അസോസിയേഷൻ. പിന്നെ അസോസിയേഷനിലേക്ക് ഒരുപാട് പേര് വിളിച്ചു. ഞാൻ ആദ്യം മുതൽ അത് സഞ്ചരിക്കുന്ന ഒരാളാണ്.
పది మంది మగవాళ్ల మధ్యనే సిగ్గు విడిచిపెట్టి దుస్తులు మార్చుకోవాల్సిన దారుణ పరిస్థితులు మలయాళ చిత్ర పరిశ్రమలో ఉన్నాయని హేమ కమిటీ కుండబద్దలు కొట్టింది. హేమ కమిటీ మరో ఆసక్తికరమైన అంశం పేర్కొంది. మలయాళ చిత్ర పరిశ్రమ పైకి చాలా పెద్దది. ఎంతోమంది నటులు, నటీమణులు, టెక్నీషియన్లు సినిమా పరిశ్రమపై ఆధారపడి బతుకుతుంటారు. అయితే వందలు లేదా వేలాది మంది ఉన్నప్పటికీ వాస్తవానికి మలయాళ చిత్ర పరిశ్రమను లోలోపల కంట్రోల్ చేస్తోంది ఓ చిన్న కోటరీ. ఈ కోటరీలో పదిహేను నుంచి ఇరవై మంది వరకు ఉంటారు. మలయాళ చిత్ర పరిశ్రమపై వాస్తవంగా పెత్తనం చేసేది ఈ కోటరీయే. మాలీవుడ్లో ఎవరి చిత్రం ప్రారంభించాలన్నా, సదరు సినిమాకు ఫైనాన్షియర్లు ఆర్థిక సాయం చేయాలన్నా, సినిమాలో హీరో హీరోయిన్లను ఎంపిక చేయాలన్నా ఇరవై మందితో కూడిన ఈ కోటరీయే కీలకమని హేమ కమిటీ తేల్చి చెప్పింది.
సినిమా పరిశ్రమలోనే కాదు, అన్ని పరిశ్రమల్లోనూ ఉన్నాయి, ఇంక్లూడింగ్ మీడియా అని కూడా మాట్లాడేస్తున్నారు.
అంటే ఈ మాట్లాడటం ఎక్కడి నుంచి జరుగుతోందంటే మలయాళ పరిశ్రమ నుంచి మా జరుగుతోంది. ఎవరు మాట్లాడారు? సురేష్ గోపి మాట్లాడాడు. సురేష్ గోపి పొలిటికల్ ఏరియాలో ఉన్నాడు, అలాగే సినిమా నటుడిగా కూడా ఆయనకు ఒక ఖ్యాతి ఉంది. ఆయన చాలా సీరియస్ అయ్యాడు మీడియా మీద, ఎందుకు సెన్సేషనలైజ్ చేస్తున్నారు ఈ విషయాలు అని. ఏది సెన్సేషనలైజ్ చేస్తున్నారు? hema కమిటీ నివేదిక అసలు ఎప్పుడు ఎప్పుడు ఇన్స్టాల్ అయింది? ఆ కమిటీ ఎప్పుడు వేశారు? రెండు వేల పదిహేడులో, ఇప్పుడు కాదు అది, రెండు వేల పదిహేడులో జరిగింది. ఏది? దిలీప్ అనేటువంటి ఒక నటుడు ఒక నటి మీద చేసినటువంటి ఒక లైంగిక వేధింపు, ఒక కారులో తీసుకెళ్తూ ఆవిడ మీద అత్యాచార ప్రయత్నం జరగటం, అది గొడవై ఆ సందర్భంగా అనేక ఇతర విషయాలు ఎజెండా మీదకి వచ్చి hema కమిటీని, జస్టిస్ hema కమిటీని వేయటం జరిగింది. దానిలో శారద గారు కూడా ఉన్నారు. ఏది? తెలుగు నటి శారద గారు. ఆవిడ మలయాళ పరిశ్రమలో ఆవిడకు ఒక ప్రామినెంట్ రోల్ ఉంది. ఆవిడ మల ఆవిడ రెండుసార్లు ఊర్వశి పురస్కారాలు అక్కడి నుంచే తీసుకున్నారు. కాబట్టి ఆవిడ కూడా ఉన్నారు ఆ కమిటీలో. ఆవిడ తను పరిశ్రమలోకి ప్రవేశించిన నాటి నుంచి ఉన్నటువంటి ఈ రకమైన వ్యవహారాల గురించి కూడా ఆవిడ మాట్లాడారు ఆ సందర్భంగా.
hema కమిటీ నివేదికపై రచ్చ కొనసాగుతూ ఉండడంతో బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. తామెదుర్కొన్న చేదు సంఘటనలను గుర్తు చేసుకుంటున్నారు. తమను లైంగికంగా వేధించిన వారి పేర్లను ధైర్యంగా బయటపెడుతున్నారు. ఎక్కడా సుత్తి లేదు, సూటిగా ఉన్నదున్నట్లు మలయాళ చిత్ర పరిశ్రమలో పెద్దరికం ముసుగు వేసుకున్న నీచ్ కమీనేగాళ్ల వెధవ వేషాలను జనం ముందు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో అమ్మ అసోసియేషన్ అధ్యక్ష పదవికి ప్రముఖ నటుడు మోహన్ లాల్ రాజీనామా చేశారు. అమ్మ అంటే Association of Malayalam Movie Artist. మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన ఒక అత్యున్నత సంస్థ ఇది. మోహన్ లాల్తో అమ్మకు చెందిన పదిహేడు మంది సభ్యులు కూడా రాజీనామా చేశారు. దీంతో Association of Malayalam Movie Artists పాలక మండలి మొత్తం రద్దయింది. అమ్మ కమిటీలోని కొంతమంది సభ్యులపై కూడా నటీమణులను లైంగికంగా వేధించారన్న ఆరోపణలొచ్చాయి. దీంతో నైతిక బాధ్యత వహిస్తూ అందరూ రాజీనామా చేసినట్లు అమ్మ పాలక మండలి పేర్కొంది. మూకుమ్మడి రాజీనామాలతో మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన పాలక మండలి మొత్తం రద్దయినట్లయింది. మొత్తం మీద మలయాళ చిత్ర పరిశ్రమలో భూకంపం సృష్టించింది hema కమిటీ.
ఇది వాటి స్వతంత్ర Focus. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.